బయట వర్షం చూసారా? దిత్వా తుఫాన్. ఆ వర్షానికి ఈ చిట్టి చిట్టి పిట్టలు చక్కగా వచ్చి ఎలా తింటున్నాయో చూడండి. వరి కుచ్చులు కట్టామండి. ఫస్ట్ ఫ్లోర్లోను, సెకండ్ ఫ్లోర్లోను, ఇలా గ్రౌండ్లోను. ఈ గ్రౌండ్లో మాత్రం చక్కగా మాకు కనిపిస్తూ ఉంటుంది. ఈ సిట్అవుట్లో కూర్చుంటే చాలు గుంపులు గుంపులుగా వస్తాయండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా బాగా తింటున్నాయి. క్లోజ్లో జూమ్ చేస్తాను. కుచ్చులతో సహా లాక్కుని ఎలా తినేస్తున్నాయో చూడండి. పాపం ఈ వర్షానికి అవి మాత్రం మేత కోసం ఎక్కడైనా ఎతుక్కుంటాయండి. రెడీమేడ్గా చక్కగా ఇక్కడ ఫుడ్ కనిపిస్తూ ఉంటే హాయిగా ఈ చెట్ల దగ్గర వాలి చక్కగా తింటున్నాయి. ఈ చిట్టి పిట్టల పేరు నాకు తెలియదండి. ఏవో చిన్ని చిన్ని చుక్కల కింద ఉంటుంది అడుగున. అంటే పిచ్చుకలు వస్తుంటాయి, పిచ్చుకల కంటే కొంచెం చిన్న సైజులో ఉంటాయి అన్నమాట ఇవి. ఇదిగోండి చెట్టు మీద కనిపిస్తుంది, చూపిస్తాను. ఇదిగోండి చిన్న చిన్నగా ఉంటాయి. ఆ పొట్ట కింద చుక్కలు ఉంటాయండి, కనిపిస్తున్నాయా? అలా ఉంటాయి. ఇదిగోండి ఆ కింద పట్ట గింజలు కూడా ఏరుకుంటున్నాయి చక్కగా. కనిపిస్తున్నాయి మీకు ఆ పొట్ట కింద చిట్టి చిట్టి చుక్కలు. ఇవి మహా పొద్దుపొరలు అనుకోండి. పైనుంచి ఆ పట్ట గింజలు కూడా చక్కగా ఏరుకుంటున్నాయి. బంగారు తల్లులు. మొత్తం పైనే కట్ చేసేసి తీసుకుని వెళ్ళిపోయినాయి అనుకోండి, మొత్తం అంతా వేస్ట్ అయిపోతాయి కదా కింద పడ్డవి. అలా ఏమీ లేకుండా పైన తింటున్నాయి, ఆ కింద పడ్డవి కూడా ఏరుకు తింటున్నాయి. గూడు కట్టుకోవడం కోసం మా ఇంట్లో చెరుకు, అలాగే నిమ్మగడ్డి, వైజయంతిమాల, ఆ ఆకులు ఉంటాయి కదండి, ఆకులన్నీ పీక్కుని వెళ్ళిపోతాయి. ఇంకా గూడు కట్టడం, పిల్లల్ని పెట్టడం హడావిడి అయిపోయినట్టుంది. ఇప్పుడు మేత కోసం అన్వేషణలో ఉన్నట్టున్నాయండి మా ఇంట్లో ఈ వరికుచ్చులు కట్టడంతో వీటికి ఆ మేత కోసం తిప్పలు పడాల్సిన అవసరం, ఇబ్బంది తప్పింది. లేకపోతే వర్షాలకి పాపం ఎటు వెళ్తాయండి. అకాలంగా పడుతుంది వర్షం. ఓ పక్కన చలి పెరిగిపోతుంది, ఈ వాన పెరిగిపోతుంది. ద్విత్వ తుఫాను హడావుడండి ఇదంతా. మాకు ఈ సిట్అవుట్లో కూర్చుంటే మాత్రం కాలక్షేపానికి ఈ చిట్టి చిట్టి పిట్టలు, రకరకాల వేరే వేరే పిట్టలు బాగానే ఉంటుంది.